అందరికీ నమస్కారం. నిన్న వాతావరణ కేంద్రం నుంచి పిడుగులు పడే అవకాశం ఉంది, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. కానీ ఓ మంచి చిన్న చిరుజల్లుతో చల్లని వాతావరణం ఎలా అయితే వచ్చిందో ఇది ఒక శుభసూచికగా చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి విజయం సాధించబోతుంది. ప్రజలందరికీ మంచి వాతావరణం నెలకొల్పబోతుందని చెప్పి ఒక శుభసూచికగా ఈరోజు ఏకాదశి పర్వదినాన మన కూటమి అభ్యర్థి శ్రీ బేబీ నాయన గారు మొట్టమొదటి రోజు పర్యటన భాగంగా ఈరోజు చాలా మంచి చల్లని వాతావరణంలో ప్రజలందరి చల్లటి దీవెనలతో ఈ పర్యటన అనేది కొనసాగుతుంది. తప్పనిసరిగా ప్రజలందరి నుంచి వస్తున్న మద్దతు చూస్తుంటే, ఆ స్పందన చూస్తుంటే భారీ మెజారిటీతో BOBBILI నియోజకవర్గం నుంచి శ్రీ బేబీ నాయన గారు గెలుపొందుతారు. అలాగే రాష్ట్రంలో కూడా జనసేన, తెలుగుదేశం పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పి ప్రగాఢమైన విశ్వాసంతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై BJP.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బేబీ నాయన గారు ఈరోజు మంచి రోజు కాబట్టే గడప గడపకి టౌన్లో వెళ్ళి ప్రజల తాలూకు మద్దతు ఓటుని అడగడం జరిగింది. అయితే చాలా వినూత్నమైనటువంటి పరిస్థితులు నాకు కనిపించినాయి. ఇన్ని రోజులు ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఒక సఫకేటింగ్ జీవితాలు ఎలా ఉంటాయో ఆ జీవితాల్లో నుంచి బయటపడడానికి ఒక ఆశాజ్యోతి ఎలాగైతే కనిపిస్తుందో తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ అభ్యర్థి కానీ ఓటర్ మహాశయాలకు అలా కనిపించారు నాకైతే అనిపిస్తుంది. మేము వెళ్ళి పిలుచుకోవడం కాదు, వస్తున్నారని చెప్పి వారికి వారే స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆశీర్వదించి తప్పకుండా మీరు గెలవాలి, ప్రభుత్వం రావాలి, మళ్ళీ మా జీవితాలు బాగుపడాలని వారు కోరుకుంటున్నారు. ఈ భావన కేవలం ఒక వర్గమైనటువంటి ఓటర్లు కాదు, అన్ని వర్గాలైనటువంటి ఓటర్లు కూడా ఈ రకమైనటువంటి భావన కనిపిస్తుంది. మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది, మంచి మెజారిటీతో BOBBILIలో బేబీ నాయన గారిని ప్రజలు గెలిపిస్తారు.
నమస్కారం. ఇవాళ ఏకాదశి పర్వదినాన్న BOBBILI పట్టణానికి తూర్పు ఈశాన్య భాగమైనటువంటి సరేపోలమ్మ గుడిలో కొబ్బరికాయ కొట్టి తల్లి ఆశీస్సులు తీసుకొని రాజానగర్ కాలనీ నుంచి 8వ వార్డు రాజానగర్ కాలనీ నుంచి ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు తెలుగుదేశం, జనసేన, BJP పార్టీని గెలిపించుకోవాలా అన్నటువంటి కుతూహలత, ఉత్సాహం ప్రతి ఓటర్ దగ్గర కనిపించింది. డోర్ టు డోర్ చేసినప్పుడు తప్పకుండా అత్యధిక మెజార్టీతో BOBBILI నియోజకవర్గాన్ని ఈ కూటమికి గెలిపించుకోవడమే కాకుండా రేపు రాష్ట్ర అభివృద్ధిలో కూడా BOBBILI నియోజకవర్గ ప్రజలు ఒక ముఖ్య పాత్ర పోషిస్తారని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.